DVM Telugu ఛానల్కి స్వాగతం. తట్టిమిట్ట దళితులకు శ్మశాన స్థలం కేటాయించాలి. తట్టిమిట్ట దళితులకు శ్మశాన స్థలం కేటాయించాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ బృందం అధికారులను డిమాండ్ చేశారు. అందులో భాగంగా సోమవారం పలమనేరు పట్టణంలో గల మానవ హక్కుల కార్యాలయమునందు సుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఈ విషయంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డివి మునిరత్నం, వేలాయుధం పార్థసారథి, మణి మాట్లాడుతూ తట్టిమిట్ట గ్రామస్తులు పూర్వీకుల నుండి శ్మశానం లేక చెరువుల్లో శవాలను పూడ్చుకునేవారని తెలిపారు. 3 నెలల క్రితం గ్రామాల్లో తహసీల్దార్ అధ్యక్షతన పౌర హక్కుల దినోత్సవం నిర్వహించిన సందర్భంగా గ్రామస్తులు శ్మశాన విషయంపై అడగగా ప్రభుత్వ స్థలం ఉంటే పక్కా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ నేపథ్యంలో తట్టిమిట్ట సమీపంలో ప్రభుత్వ భూమిని సుమారు ఎకరా గుర్తించి సచివాలయ సర్వే ద్వారా సర్వే చేయించడం జరిగిందన్నారు. సదరు భూమిలో దళితులు మట్టి తోలుతుంటే కోనపరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఓ అగ్రకుల పెత్తందారి అతనికి వ్యవసాయ భూములు ఉన్నప్పటికీ శ్మశానానికి కేటాయించిన స్థలానికి అడ్డుపడుతున్నాడని తెలిపారు.
దళితులందరూ సమిష్టిగా తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్లడము, ఆయన స్పందించి గ్రామం దగ్గర స్థలం ఉంటే గుర్తించండి, మేము ఖచ్చితంగా దానికి పట్టా మంజూరు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ విషయంపైనే మేము గ్రామస్తులు అందరూ కలిసి, జాతీయ మానవ హక్కులు గ్రామస్తులు కలిసి ఆ గ్రామం పక్కలో కనీసం ఒక ఎకరా భూమి వరకు ఐడెంటిఫై చేసినాము. ఈ విషయం పైన తహసీల్దార్ గారికి అదేవిధంగా విఆర్ఓ గారికి చెప్పినా కూడా విఆర్ఓ గారు ఒక కలెక్టర్ లాగా వ్యవహరిస్తున్నారు. ఈ విషయం ఎందుకంటే దళితులకి శ్మశానం లేదని మొరపెట్టుకుంటున్నా ఆయన కరెక్ట్గా స్పందించకుండా నిర్లక్ష్య వైఖరి ధోరణితో అవలంబిస్తున్నారు. ఆయన వ్యవహారం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ కోనపరెడ్డిపల్లికి సంబంధించిన అగ్రకుల పెత్తందారి ఆ మట్టిని సదును చేసి ఇది నాకు కావాలని చెప్పేసి అడ్డుపడుతున్న సందర్భం ఉన్నది. ఈ విషయంపైన ఇప్పుడు ఖచ్చితంగా ఈరోజు గంగవరం తహసీల్దార్ గారికి కూడా వినతి పత్రం అందించడం జరిగింది. దీనికి అంతటికి కారణము, ఇతర నిర్లక్ష్య వైఖరికి బలమైన కారణము అక్కడ పనిచేస్తున్న విఆర్ఓ గారే కారణమని మేము పూర్తిగా భావిస్తున్నాము. ఆ వ్యవహార శైలి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయన ప్రజల కోసం కాదు, ఎవరో ఒక వ్యక్తి కోసము ఆడ పనిచేసినట్టున్నది. ఆయన వ్యవహార శైలి కూడా మాట్లాడితే కూడా ఏమో వాళ్ళ తాతలు సొమ్ము ఇచ్చినట్లుగా వ్యవహరిస్తే ఒక చలాపడిగా మాట్లాడడము, కొంచెం గర్వంగా మాట్లాడడం కూడా చూసినాము, విన్నాము కూడా. కానీ ఆయన తొందరలో గుణపాఠం చెప్తామనే సందర్భంలో ఎన్నికలు కోర్టు వచ్చినాయి కాబట్టి మేము ఆయనకి గుణపాఠం చెప్పలేకపోయినాము. ఈ విషయం పైన తట్టిమిట్ట దళితులకు ఆ స్థలాన్ని కేటాయించాలి. ఎవరైతే ఆ మట్టిని సదును చేసి నాకు కావాలనుకుంటున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకొని దళితులకి శ్మశాన స్థలాన్ని కేటాయించాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షాన ఈ ఓట్లు లెక్కింపు అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి శ్మశాన స్థలం కేటాయించకపోతే ఈ తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్ష చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.